దేనిని గూర్చి చింతపడవద్దు కానీ ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనలు చేయమన్నాడు. మీరు దేని గురించి చింతపడవద్దు, ప్రార్థన విజ్ఞాపన కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయమన్నాడు. అయ్యా, మా విన్నపాలను సన్నిధి తీసుకొస్తున్నాము. దేవా, కుటుంబాల్లో ఇంకా అనేకులు మార్పు లేదు, మాకు నీ ఎడల భయము లేదు. దేవా, నీ స్తోత్రాలు నాయన. మా గుండెల నిండా నీ భయము దయచే నాయన. రాకడి దినాలలో ఉన్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుదాం. రాకడి దినాలలో ఉన్న మయ మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. దేవా, నీ ఎడల భయము భక్తిని అనుగ్రహించండి. మాకు సిద్ధపాటు దయచేయమని అడుగుతాము. ప్రభా, మా ఆత్మను సిద్ధపరచుకొని సిద్ధపడి ఉండటానికి సాయం చేయండి. నూనెను సంపాదించుకొని మా దీపాలు వెలిగించుకొని సిద్ధపడి ఉండటానికి సహాయం చేయండి నాయన. ఎన్నిక లేని స్థితిలో ఉన్నాం, నిర్లక్ష్యముగా ఉంటున్నాం. ఐదుగురు కన్యకలే నిర్లక్ష్యముగా ఉన్నారు. సంఘము కూడా నిర్లక్ష్యముగా ఉంటుంది. ప్రార్థించడానికి నిర్లక్ష్యంగా ఉంటుంది. సన్నిధికి రావడానికి నిర్లక్ష్యముగా ఉంటుంది. అన్ని నిర్లక్ష్యమే, నిర్లక్ష్యమే. ప్రభా, క్షమించయ్యా. ఈ నిర్లిప్తత నిర్లక్ష్యము తీసే నా ప్రభా, నీ కొందన భయము లేని తనము తీసివే నాయన అని అడుగుదాం. అనేకులకు రక్షణ ఇవ్వండి అయ్యా, అనేకులను స్వస్థపరచండి అయ్యా. దేవా, మీరే దర్శించండి నాయన. దేవా, క్షమించండి ప్రభా. ఏ విషయంలో నీకు విరోధముగా ఉన్నాం, ఏ విషయంలో నాయన ప్రభా మార్పు లేకుండా ఉందో మాలో, మా మాటలలో మార్పు లేదు, మా చూపులలో మార్పు లేదు, మా తలంపులలో మార్పు లేదు, మా ఆలోచనలో మార్పు లేదు, మా క్రియలలో మార్పు లేదు, మా నోటి మాటలలో మార్పు లేదయ్యా. దయతో స్వస్థపరచయ్యా. అయ్యా, ఉపవాసం ఉన్న బిడ్డలను బలపరచండి నాయన. ఉపవాసం ఉండేవారుగా ఆయత్తపరచండి. స్వస్థతనివ్వండి. శారీరక, మానసిక, ఆత్మీయ స్వస్థత ఇచ్చి దేవా, శారీరక, ఆత్మీయ, మానసిక స్వస్థత దయచేయండి ప్రభా అని స్తోత్రం, స్తోత్రం నాయన. సహాయం చేయండి, కృప దయచేయండి అయ్యా. స్తోత్రం, స్తోత్రం. కడగండి నాయన, నీ ఆత్మలో కడగండి అయ్యా, నీ వాక్యంలో కడగండి అయ్యా. నీ వాక్యపునే ఉదక స్నానము సహాయం చేయండి అయ్యా. ఆత్మ అనే ప్రభువా స్నానము, అగ్ని స్నానము దయచేయండి. ఆత్మలో కడగండి నా ప్రభువా, నీ కొందనాలు. నీ వాక్యపు వాక్యముతో నీ వర్షమును కురమరించి మమ్మల్ని పవిత్రపరచండి నాయన.
తండ్రి, కొందరైనా ప్రార్థించే వాళ్ళని ఆయత్తపరచండి, కొందరైనా మొరపెట్టే వారిని ఆయత్తపరచండి. ప్రార్థన నేర్పండి అయ్యా, రోదన నేర్పండి అయ్యా, విజ్ఞాపన నేర్పండి అయ్యా. రోదన చేయు స్త్రీలను కనుగొనమన్నావు, రోదన చేయటం వారికి నేర్పమన్నావు నాయన. అయ్యా, దేశము బహు భయంకరంగా ఉందని నాయన. క్రైస్తవులను చంపుతూ దేవా మా దేశమును కాపాడండి, స్వస్థపరచండి నాయన. నా పేరు పెట్టబడిన జనులు తమ తాము తగ్గించుకొని తమ చెడు నడతలు విడిచిపెట్టి విచారించి వెదకి ప్రార్థన చేసిన యెడల నేను దేశమును స్వస్థపరుస్తానని వాగ్దానం చేశావు. నా ప్రభువా, విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థత ఇస్తానని వాగ్దానం చేశావు. దేశమును స్వస్థపరచయ్యా, అధికారులను స్వస్థపరచయ్యా, ప్రధానులను, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యేలు, ఎంపీలను నాయన ప్రభువా, రాష్ట్ర నాయకులను జ్ఞాపకం చేసుకుంటు నాయన. న్యాయమైన పరిపాలన చేసేవారికి ఆయత్తపరచండి నాయన. ప్రభువా, సహాయం చేయండి, సహాయం చేయండి. దేశమును స్వస్థపరచండి నాయన. క్షేమాన్ని ఇవ్వండి అయ్యా. ఇశ్రాయేలు దేశానికి క్షేమాన్ని ఇవ్వండి నాయన. ఇశ్రాయేలు దేశమునకు క్షేమాన్ని ఇవ్వండి, కాపుదల ఉంచండి. యుద్ధాలు జరుగుతున్నాయి, కాపాడండి
దయచేయండి నాయనా.
అయ్యా. ప్రపంచ యుద్ధముగా ముట్టుకునే దినాలలో ఉన్నాం. ప్రపంచ యుద్ధము వస్తే అణు బాంబులు, ఆటమిక్ బాంబులు, న్యూక్లియర్ బాంబులు, రసాయన ఆయుధాలు, ప్రభు రకరకాల బాంబుల చేత భూమి కాల్చబడిపోతుంది నాయన. ప్రభువా, నిశ్చితమయ్యా స్తోత్రము. మూడో ప్రపంచ యుద్ధ వాతావరణంలో నిశ్చితమైతే దేశాలను కాపాడండి, ప్రజలను కాపాడండి ప్రభువా. భయంకరంగా ఉన్న ఈ రోజులు నాయన, రాకడ దినాలలో ఉన్న ఎత్తబడే సంఘముగా ఆయత్తపరచు, ఆయత్తపరచు, ఆయత్తపరచు. రాకడ దినాలలో ఉన్న సంఘాలను ఆయత్తపరచు, ప్రజలను ఆయత్తపరచు. నీకు భయపడి శుద్ధి చేసుకొని ఆత్మదీపాన్ని వెలిగించుకొని ఆత్మకు వస్త్రాలు సంపాదించుకొని నీ ఎదుట దిగంబరులుగా కనపడకుండా ధైర్యంగా వస్త్రాలు సంపాదించుకునే జ్ఞానము దయచేయి నాయన. దిగ దిగంబరత్వం తీసివేయి నానా. ఏదైనా తోటలో వచ్చిన దిగంబరత్వం ప్రియకుమారుని ద్వారా నాయన వస్త్రములు ఇచ్చా ప్రభా. ఇకనైనా నిన్ను నమ్ముకొని మహిమ వస్త్రాలు సంపాదించుకొని నీ ఎదుట ధైర్యంగా నిలబడ్డాన్ని సహాయం చేయండి ప్రభా. దర్శించండి, దర్శించండి, దర్శించండి. రాకడ దినాలలో ఉన్నామయ్యా. ఏ క్షణాన రాకడా, ఏ క్షణాన నాయనా భూమికి తీర్పు తీర్చబోయే మహాదినం ఒకటి నిర్ణయించాడు.
నా ప్రభువా నీ స్తోత్ర. రాకడ గురించి మనుష్య కుమారుని చేత మనుష్య కుమారుని చేత భూమికి తీర్పు తీర్చబోయేటువంటి ఒక దినాన్ని ఆయన నిర్ణయించాడు. కాబట్టి కాలముల నెరిగిన వారిని మారు మనసు పొందమంటున్నావు నాయన. సహాయం చేయండి అయ్యా, అనేకులను మార్చండి, మార్చండి ప్రభా, ఎత్తబడినట్లుగా సహాయం చేయండి. విడువబడి మహాశ్రమలలో పాల్గొనకుండా ఏడేండ్ల మహాశ్రమలలో యా నీ కొందనాలు శ్రమల కాలములో మహాశ్రమలు మూడు మూడు రకాలైన శ్రమలు మహాశ్రమలలో పాల్గొని నశించిపోకుండా ప్రభా ఈ సమయంలోనే సిద్ధపడి ఎత్తపడటానికి సహాయం చేయండి. నా సంఘాన్ని మార్చండి, ఉజ్జీవాన్ని కలుగు చేయండి, ప్రార్థన నేర్పండి, ఆత్మను సంపాదించుకునే జ్ఞానము, నీ సన్నిధిని సంపాదించుకునే జ్ఞానం, నీకు భయపడి భయభక్తులు కలిగి నడుచుకునే జ్ఞానము దయచండి. కడుగుకొని పాపాలను విడిచిపెట్టి నాయన, బలహీనతలను విడిచిపెట్టి నీ ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి కనికరం పొందుకునే వారికి ఆయత్తపరచండి ప్రభా. కడగండి, క్షమించండి అయ్యా. నిర్లక్ష్యంగా ఉంటున్నాం, చివరి దినాలలో కూడా నిర్లక్ష్యాన్ని వీడుటకు సహాయం చేయండి ప్రభా. శ్రద్ధ దయచేయండి అయ్యా, శ్రద్ధగా శ్రద్ధగా సిద్ధపడటానికి సహాయం చేయండి, శ్రద్ధగా ఆయత్తపడటానికి సహాయం చేయండి ప్రభా. మెలకువగా ఉండటానికి సహాయం చేయండి ఆయన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సంఘములో నిర్జీవాన్ని తీసివేయండి ప్రభా. అయ్యా శోధనలు దూరపరచండి, నీ చిత్తమైతే నన్ను కాపాడండి నాయన, కృప ద్వారా కాపాడండి నాయన, సంఘమును కాపాడండి ప్రభా. ప్రభా సిద్ధపరచండి, క్షమించండి నాయన, క్షమించండి, హెచ్చి క్షమించండి. ఐక్యత సమాధానం మాకు అనుగ్రహించండి. నీ కొందనాలు ఈ ఉపవాస కూడికల్లో బిడ్డలను బలపరచమని యేసయ్య ఘన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. చెబుతాం అందరూ ఆమేన్.